అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ కుటుంబంలో ప్రేమలు ఆప్యాయతలు. ఏంటి ఇప్పుడు రుబ్బుతున్నారా? వెనక బాల్కనీలో మూల చిన్న రోటీ ముందు ముక్కాలి పీట మీద కూర్చొని రోట్లో పత్రాన్ని గిరగిరా తిప్పుతూ చకచకా రుబ్బుతున్న పార్వతమ్మ వెనక నుంచి వచ్చిన కోడలి ప్రశ్నకు ఒక్కసారి ఉలిక్కిపడింది. వెంటనే తేరుకొని నీకు నేను సమాధానం ఇచ్చేదేంటి అన్నట్లు మళ్ళీ పత్రాన్ని ఇంకా స్పీడ్గా తిప్పసాగింది. మిమ్మల్ని ఈ టైంలో ఏం రుబ్బుతున్నారు? ఓ అడుగు ముందుకేసి రోట్లోకి చూసిన సుభద్ర మొహం ఆశ్చర్యంతో విప్పారింది. ఇప్పుడు కంది పచ్చడి రుబ్బుతున్నారా? ఎందుకు? పార్వతమ్మ తొణకలేదు. మహాగంభీరంగా అవును ఇప్పుడే. ఏం ఇప్పుడు కందిపచ్చడి రుబ్బుకోకూడదని ఎక్కడైనా రూల్ ఉందా? ఆహా అది కాదు, అది ఇప్పుడు ఎవరు తింటారని? కొబ్బరేసి క్యాబేజీ కూర చేశాను కదా. ఆ చప్పిడి కూరలతో నా కొడుకు కడుపు మార్చేస్తున్నావు. క్యాబేజీ కూడా కూరేనా? దాని మొహాన్ని ఎంత పోపెట్టినా ఓ రుచా పచ్చా చప్పగా ఏడుస్తుంది. వాడు అర్ధాకలితో లేవాల్సిందే. ఏదో ఈ మాత్రం కాలు చేయి ఆడుతున్నాయి కనుక నా కొడుక్కి కాస్త హితవుగా కందిపచ్చడి చేసి విస్తట్లో వేద్దామని చేస్తున్నాను. దీనికి కూడా నీ పర్మిషన్ కావాలేంటి? దబాయింపుగా అన్న పార్వతమ్మ మాటలకి సుభద్రకి చిర్రెత్తుకొచ్చింది. అబ్బో మీరే కన్నారు మహా కొడుకుని. మీ కొడుకేవి బాలకుమారుడు కాదు, కూతురు పెళ్లి చేసి పంపించిన అరవై ఏళ్ళకి దగ్గరవుతున్న మనిషి. బీపీ షుగర్ అప్పుడే ఒంట్లో చేరాయి. అవన్నీ చూసుకుంటూ నేను జాగ్రత్త ఆయనకు వండి పెడుతుంటే మీకే ఏదో మహా ప్రేమ ఉన్నట్లు. ఈ రాత్రిపూట కందిపచ్చడి చేసి ఆయన విస్తట్లో వేస్తే ఆయనకు అరగద్దు. తర్వాత ఏమైనా అజీర్ణం గట్రా పట్టుకుంటే ఎవరు పడతాడు బాధ? నేనేగా. అలాంటి అజీర్తి రోగేం కాదు నా కొడుకు. రాళ్ళు తిన్నా రాయించుకోగలడు. నీకే ఎక్కడలేని సుఖారాలును. పని చేయాల్సి వస్తుందని తినడం మానేసి నువ్వు కూడా నాకు చెప్పడమే. పార్వతమ్మ మాటలకి తిక్కరగింది సుభద్రకి. మరే మేము సుకుమారులమే, అందుకే మాకు సూకరాలు. మీరంతా బండ మనుషులు, రాళ్ళు తిన్నా హరాయించుకుంటారు. నాకెందుకు ఈ అక్కర్లేని వెంపర్లాట? మీరు మీ కొడుకు చూసుకోండి. అయినా శుభ్రంగా మిషన్ ఉండగా ఈ రోడ్డుతో తంటాలు పడ్డం ఎందుకు? ఆనక ఒళ్ళు నొప్పులంటూ మంచం ఎక్కడం ఎందుకు? మూతి తిప్పుకుంటూ కొంగు నడుం చుట్టూ దోపుకుంటూ విసురుగా వంటింట్లోకి వెళ్ళిపోయింది సుభద్ర. మిషన్లో రుబ్బాలట కంది పచ్చడి మిషన్లో. ఈవిడ గారు ఇంకా చెప్పలేదనే కాబోలు నేను రోడ్డు ముందు కూర్చుంటా. అయినా ఎద్దుకేం తెలుసు అటుకుల రుచని? రోట్లో రుబ్బే కంది పచ్చడి రుచి దీని ముఖానికేం తెలుస్తుంది? ఇంగు బాగా దట్టించి కనుక పోపు పెడితేనా ఈ పచ్చడికి ఆ వాసనకి లంకనాలు చేసేవాడు కూడా లేచి విస్తర ముందు కూర్చుంటాడు. వాడు బొత్తిగా నోట్లో నాలుక లేనివాడు కనుక అమాయకుని చేసి కొంగును కట్టేసుకుంది. అది విస్తట్లో వేసింది తినడమే తప్పితే ఒక్కనాడైనా నోరు విప్పిది చెయ్యమని దాన్ని అడిగేవాడా బేరి నాగన్న? ఏదో వాడు కడుపు నిండా ఏం తింటాడో తెలుసు కనుకే అడగకుండా అమ్మని గనక ఇలా తంటాలు పడుతున్నాను. కనీసం ఈ పూటైనా వాడికి ఇష్టమైన కంది పచ్చడితో బిడ్డ కడుపు నిండా తింటే చాలు. అవును, ఇంతకీ ఈ పూట ఇది అన్నం వండిందా రొట్టెలు చేసిందా? కంది పచ్చడి రొట్టెలు ఏం బాగుంటుంది అని నెమ్మదిగా గొణుక్కుంటూ కోడలు అన్నం వండిందో లేదో అని అనుమానం రాగానే గట్టిగా ఒక కేకెట్టింది పార్వతమ్మ.
ఇదిగో పిల్ల, ఈ పూటలు రొట్టెలు చేయకు, అన్నం కూడా గుప్పెడు బియ్యం ఎక్కువ పడేయ్. కంది పచ్చడి అంటే వాడికి రెండు మెతుకులు ఎక్కువే తింటాడు. అత్తగారు పార్వతమ్మ పెట్టిన కేక విని సుభద్ర విసుక్కుంది. ఈవిడ చాదస్తంతో చస్తున్నాను అనుకుంటూ. రొట్టెల కోసం కలిపిన పిండిలో అత్తగారికి కావాల్సిన రెండు రొట్టెల వరకు అయ్యే పిండిని మటుకు పైనుంచి మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసి కుక్కర్ పెట్టడానికి బియ్యం డబ్బా మూత తీసింది. హాల్లో రాఘవతో పాటు స్పీకర్ ఫోన్లో వీళ్ళిద్దరి సంభాషణ వింటున్న రాఘవ కూతురు సరోజ ఫక్కు నవ్వింది. విన్నావమ్మా, నీకేం, నువ్వు వెళ్ళి ఢిల్లీలో కూర్చున్నావు, నాకు మటుకు వీళ్ళ గొడవ తప్పటం లేదు. రాఘవ మాటలు విన్న సరోజ నవ్వుతూనే చెప్పింది. పెళ్ళయ్యేదాకా రోజు నా పెంపకం గురించి ఇద్దరు ఇలాగే గొడవ పడేవారు నాన్న, ఇప్పుడు నీ గురించి అన్నమాట. మొత్తానికి నీ కాలక్షేపం బాగానే ఉంటుందిలే. ఏం చేస్తామమ్మా, ఇద్దరు ఇద్దరే, ఇద్దరికీ నువ్వన్నా నేనన్నా మమకారమే. ఎవరి పద్ధతిలో వాళ్ళు దాన్ని చూపించుకోవడానికి చేసే ప్రయత్నమే ఇది అంటూ తేల్చేశాడు రాఘవ. సరే నాన్న, ఇంక ఇవాళ కుదరదులే, కానీ రేపు మాట్లాడతాను వాళ్ళిద్దరితో అంటూ ఫోన్ పెట్టేసింది సరోజ. రాఘవ తీరుబడిగా కూర్చొని టీవీలో క్రికెట్ చూడడం మొదలుపెట్టాడు. కానీ క్రికెట్ కామెంటరీ కన్నా గట్టిగా అత్తాకోడల సంభాషణ రాఘవ చెవిలో పడుతోంది. అన్నం వండాలట, అన్నం రెండు పూటల అన్నం తినకూడదని ఎంతమంది డాక్టర్లు చెప్పడం లేదు. కార్బోహైడ్రేట్లు ఎక్కువగా తినకండో అని ముప్పొద్దులా అందరు డాక్టర్లు ఆ టీవీలో ఘోష పెడుతూనే ఉంటారు. కానీ ఇలాంటి చాదస్తం మనుషులు వినిపించుకుంటేనా? సుభద్ర బియ్యం కడుగుతూ ఎంత నెమ్మదిగా విసుక్కున్నా ఆ మాటలు పార్వతమ్మ చెవిలో పడనే పడ్డాయి. అవునమ్మా, కడుపు నిండా తినమనడం కూడా చాదస్తం అయిపోయింది ఇంట్లో. అక్కడికి పెద్దాడికి చెప్తూనే ఉన్నాను, చిన్నాడి దగ్గర పెడతాను, టికెట్ కొని రైలు ఎక్కించరా అని. అక్కడైతే ఎంచక్క వంటిల్లంతా నా అజమాయిషీలో ఉంటుంది. ఏం చేసినా సంబరపడిపోతూ తింటారు చిన్నాడు, వాడి పెళ్ళాం, పిల్లలు. అక్కడందరూ నన్ను నెత్తిన పెట్టుకుంటారు. నీలా నువ్వంటే నువ్వంటూ మీద పడిపోరు. ఎందుకు పెట్టుకోరు? ఇద్దరు ఉద్యోగాలు అయ్యాయి. ఇంటికి వచ్చేసరికి వేడివేడిగా వేపుళ్ళు కందిపచ్చళ్ళు చేసి పెడితే తినడానికేం తీపరం. అయ్యో, పెద్దావిడ చేత చేయించుకుంటున్నామే అన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు వాళ్ళకి. అయినా అలాంటి వాళ్లే నచ్చుతారులేండి మీలాంటి వాళ్ళకి. తీయ తీయగా కబుర్లు చెప్పి ఇంటి చాకరీ చేయించుకుంటారు. అక్కడికే వెళ్ళండి. మరే నీ పర్మిషన్ కోసమే చూస్తున్నాను. పాపం వెళ్ళిన దగ్గర నుంచి మొగుడు చేత ఫోన్ మీద ఫోను చేయించి పది రోజులు కూడా ఉండనీయకుండా వెనక్కి రప్పించేసింది ఎవరో. ఎంత జానవి కాకపోతే మొగుడిని కొంగును కట్టేసుకుని వాడితో చెప్పించి నన్ను వెనక్కి రప్పించేస్తావు. పత్రాన్ని మరింత గిరగిర తిప్పుతూ అడిగింది పార్వతమ్మ. అబ్బో, మీ మీద ప్రేమ కారిపోతోందని రప్పించేశాను పాపం. మీ ముద్ర కొడుకు అమ్మ మీద బెంగ పెట్టేసుకొని తిండి తినకపోతుంటే పిలిపించండి అనాల్సి వచ్చింది. లేకపోతే మీ చేతలు మాటలు పడడం నాకేమైనా సరదానా? రైస్ కుక్కర్ స్విచ్ వేస్తూ అంది సుభద్ర. ఉండదు మరి బెంగ, మా ఇళ్లలో ప్రేమలు అభిమానాలు ఎక్కువేనమ్మా. మీ వాళ్ళలాగా మాట్లాడితే మొహం చిట్లించుకునే రకరకాల రకాలం మాత్రం కాదు. నాకేం కావాలో నా కొడుక్కి తెలుసు, నా కొడుక్కేం కావాలో నాకు తెలుసు. ఇంతకీ ఈ పచ్చట్లో ఉప్పు సరిపోయిందో లేదో కాస్త చూసి చెప్పు. నా చేతికి ఉప్పు కాస్త తక్కువే పడుతుంది మరి. రుబ్బుతున్న పచ్చట్లోంచి ఉసిరికాయంత ముద్ద తీసి బియ్యం కడుగు నీళ్ళు బాల్కనీలో కుండీలో ఉన్న మొక్కలో పోయడానికి వచ్చిన సుభద్ర చేతికి పామింది పార్వతమ్మ.
అరచేతిలో వేసిన పచ్చడిని నాలుకతో చప్పరించి, కాస్త తక్కువైంది లేండి, అయినా ఇంకా వేయకండి, ఉప్పు తక్కువ తినాలని డాక్టర్లు చెప్తున్నారు. వాళ్ళకే ఎన్నైనా చెప్తారు. కంది పచ్చట్లు ఉప్పు తక్కువైతే జిహ్వ చచ్చిపోతుంది. జిహ్వకి అంటనప్పుడు ఇంకా ఇంత కష్టపడి పచ్చడి చేసుకోవడం ఎందుకు అంటూ పక్కనే పెట్టుకున్న ఉప్పు జాడీలోంచి చారు ఉప్పు తీసి సుభద్రకు చూపిస్తూ, ఇది సరిపోతుందా అని అడిగింది. అబ్బే అంత అక్కర్లేదు, సగం చాలు అంటూ ఇంకా అక్కడి నుంచి లేస్తారా? ఇప్పటికే ఆ కాళ్ళు కుదుములు పట్టు కుట్టేసి చెయ్యి అందించమంటారా అని చేయి చాపింది సుభద్ర. ఇంతలో హాల్లోంచి రాఘవ, సుభద్ర నీకేదో ఫోన్ వచ్చిందని పిలవడం వినిపించి, అదిగో ఏదో ఫోన్ వచ్చిందిట, నువ్వు వెళ్ళు తల్లి, నా తంటాలేవో నేను పడతాను అంటూ పత్రాన్ని మళ్ళీ తిప్పడం మొదలుపెట్టింది పార్వతమ్మ. ఇంకా ఏం చెప్పినా ఆవిడ వినదని నిర్ధారించుకొని హాల్లోకి వెళ్ళింది సుభద్ర. వసంత ఫోన్ అంటూ ఫోన్ అందించాడు రాఘవ. వసంత వీళ్ళ ఫ్లాట్కి ఎదురుగా ఉన్న ఫ్లాట్లోనే ఉంటుంది. రోజు కాసేపు కబుర్లు చెప్పుకుంటే కానీ ఉండలేనంత మంచి ఫ్రెండ్స్ ఇద్దరు. వచ్చే నెలలో వసంత తమ్ముడికి పెళ్ళి, అందుకోసం షాపింగ్ హడావిడిలో పడి ఈ మధ్య కలుసుకోవడం కుదరటం లేదు. ఏమిటి వసంత ఈ టైంలో ఒక్కసారిగా రా ఒక్కసారి ఇట్లా రాగలవా సుభద్ర? మా తమ్ముడి పెళ్ళికి పట్టు చీరలు కొన్నాం నేను అమ్మాను, అందులో ఏవి ఎవరికి బాగుంటాయో కాస్త చూసి చెప్తావని అంది అవతల నుంచి వసంత. పట్టు చీర అన్న మాట వినగానే సుభద్ర మొహం బందారంలా విచ్చుకుంది. ఏం చీరలు కొన్నారు, కంచా బెనారసా అడిగింది ఆతృత ఆపుకోలేక. అవి ఇవి అన్నీ కొన్నాము, నువ్వు ఒకసారి వచ్చి చూసి ఎలా ఉన్నాయో చెప్పు చాలు. ఇదిగో ఇప్పుడే వస్తున్నా అంటూ వీధి గుమ్మం వైపు వెళ్ళబోయి మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్టు వెనక్కి వచ్చి వంటింట్లో పార్వతమ్మ కోసం చేసి పెట్టిన టిఫిన్ డైనింగ్ టేబుల్ మీద కనపడేలా పెట్టి రాఘవకి విషయం చెప్పి ఎదురు ఫ్లాట్లోకి వెళ్ళింది సుభద్ర. ఓ అరగంట అయ్యాక పార్వతమ్మ వచ్చింది రాఘవ దగ్గరికి. ఒరే అబ్బాయి అంటూ, టిఫిన్ తిన్నావమ్మా అడిగాడు రాఘవ. ఆ తిన్నాను కానీ అంటూ మాటను మధ్యలోనే ఆపేసింది పార్వతమ్మ. ఏం కావాలమ్మా? మీ ఆవిడది. మీ ఆవిడేది రహస్యంగా అడిగింది. ఎదుటి ఫ్లాట్ విమల ఏవో చీరలు చూడమని పిలిస్తే వెళ్ళింది. అంతే రహస్యంగా చెప్పాడు రాఘవ. నీతో మాట చెప్పాలరా అంది దగ్గరగా వచ్చి సోఫాలో కూర్చుంటూ. ఇంకాస్త దగ్గర జరిగాడు రాఘవ. రేపు శ్రావణ మాసానికి మీ ఆవిడికి జరీగళ్ళున్న కంచిపట్టు చీర కొనరా అంది నెమ్మదిగా. అదేంటి ఆశ్చర్యంగా అడిగాడు రాఘవ. పాపం వెర్రిపిల్ల, ఎప్పటి నుంచి దాని మనసులో కోరిక ఉందో. మొన్న ఫోన్లో వాళ్ళ అక్కతో అంటుంటే విన్నాను. ఇన్నేళ్ళ నుంచి పాపం మనం ఏది కొంటే అదే కట్టుకుంది. కానీ ఎప్పుడూ నోరు తెరిచి నాకు ఇది ఇష్టం అని చెప్పలేదు. నువ్వేమీ లోటు చేసావని కాదనుకో, కానీ ఇన్నాళ్ళు పిల్ల పెళ్లి బాధ్యత ఉంది కనుక ఇద్దరు పొదుపుగా సంసారం చేసుకుంటూ దాన్ని ఓ ఇంటిదాన్ని చేశారు. ఇప్పటికైనా కాస్త దాని ఇష్టాయిష్టాలు చూస్తూ చేస్తూ చేస్తూ ఉండు అంది. అలాగే అమ్మా అన్నాడు రాఘవ్ గొంతు నిండుగా. సరేరా అయితే నేను ఇంక పడుకుంటాను, కందపచ్చడి చేశాను మర్చిపోతుందేమో వేయడం, అడిగి వేసుకొని తిను అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది ఆవిడ. సీరియస్గా క్రికెట్ చూస్తున్న రాఘవ్ మీద ఏదో పడినట్టు అవడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. తీసి చూస్తే అదేదో ఆయింట్మెంట్. గబుక్కున వచ్చి దాన్ని అందుకుంది సుభద్ర. అయ్యో చూడలేదండి, ట్యూబ్లో ఇంకేమీ లేదని పక్కన పడేస్తుంటే పొరపాటున మీ మీద పడింది.
నువ్వెప్పుడొచ్చావు వసంత వాళ్ళ నుంచి అడిగాడు రాఘవ. ఇందాకే వచ్చాను, మీరు ఆ క్రికెట్లో మునిగిపోయి ఉన్నారు. ఏ దొంగాడైనా ఇంట్లో చొరబడినా ఇంతే అంటూ సుభద్ర టేబుల్ మీద కుప్పగా పోసిన ట్యూబుల్లో దేనికోసమో సీరియస్గా వెతుకుతోంది. ఏం కావాలి అడిగాడు. పెయిన్ బామండి, ఇక్కడే ఎక్కడో ఉండాలి. ఏం నడునొప్పిగా ఉందా? నాకు కాదు, మీ అమ్మగారికి. చూడండి కాళ్ళు రెండు ముడుచుకుని ఎలా పడుకున్నారు. ఒంట్లో ఓపిక లేకపోయినా ఆ చిన్న ముక్కాల పీట మీద కూర్చొని ఇప్పుడు ఆ కంది పచ్చడి రుబ్బకపోతేనే ఇంతోటి రుచి మిక్సీలో వేస్తే రాదుట, చాదస్తం కాకపోతే. మీరైనా చెప్పొచ్చుగా. అబ్బే, గుళ్ళో విగ్రహాల్లో అన్నీ వింటూ అలా కూర్చుంటారు తప్పితే పెదవి మెదపరుగా అంటూ అటు పక్కన దొరికిన పెయిన్ బామ్ ఆయింట్మెంట్ ట్యూబ్ పట్టుకొని పార్వతమ్మ గదిలోకి వెళ్ళిన సుభద్ర మాటలు అక్కడి నుంచి హాల్లో ఉన్న రాఘవ చెవిలో కూడా పడ్డాయి. ఓసారి కాకపోతే ఓసారైనా చెప్పిన మాట వినాలి. మీరేమైనా బాలాకుమారి అనుకున్నారా? రోట్లో కందిపచ్చడి రుబ్బేయడానికి ఆ కాళ్ళు ఇలా చాపండి, కాస్త మందు రాస్తాను. రోజు రోజుకి మీ చాదస్తంతో చస్తున్నాను. ఇప్పుడు మీ అబ్బాయి ఆ కందిపచ్చడి తినకపోతే వచ్చే నష్టం ఏమిటో. ఏం చేస్తాం, నాకు తప్పుతుందా? పెద్దవారు అలా కాళ్ళు మునగ తీసుకుని పడుకుంటే ప్రాణం ఉసూరు మందు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, మీరు మళ్ళీ ఇలాంటి బండపన్ను జోలికి వెళ్తే మటుకు నాకు నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. మీరు మీ అబ్బాయి కంది పచ్చడి రుబ్బు పెట్టుకుంటారో కందా పచ్చడి చేసుకుంటారో ఇంకా మీ ఇష్టం. ఆ మాటలు వింటున్న రాఘవ ఈ అత్తాకోడలికి తను తన కూతురు కన్నా వాళ్ళలో వాళ్ళకే ఒకరంటే ఒకరికి మహా మమకారం అనుకొని నవ్వుకున్నాడు. అత్తాకోడళ్ళు అంటే పడని ఈ రోజుల్లో ఇలాంటి మమకారం నా అత్తాకోడళ్ళు ఉంటే ఎంత బాగుంటుందో కదండి. మీకు నచ్చితే ఒక కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఉంటానండి.